సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ చేసిన తీరు చూసి తెలుగు ప్రేక్షకులంతే ఎడ్డి మహారాజులు ఏం తీసినా ఆదరిస్తారు, వందల కోట్లు కట్టబెడతారు అనుకుంటే పొరపాటే. పాన్ ఇండియా అంటే బహుభాష నటులను భారీగా తీసుకొచ్చి నింపడం కాదు, కథలో వాళ్ళకి ప్రాధాన్యం ఉండాలి. కన్నప్ప కథని అంటూ ఇటు తిప్పేసి మర్లేసి బోర్లేసి ఏదో చేశారు. చివరికి అది కాస్త కన్నప్ప కథ కాకుండా ఏదో కేజీఎఫ్ బాహుబలి మార్క్ కథ అయిపోయింది. పోనీ అందులో భక్తి ఉందా? ప్రీతి ముకుందన్ బట్టల కరువును కరువు తీరా చూపించాడు ManchuVishnu. అదేమంటే రక్తి లేనిదే భక్తి లేదుగా అంటాడు. వెరిసి అదొక రక్తి సినిమా, అదొక ఫార్ములా సినిమా, అదొక మంచు మార్కు సినిమా అనుకుని చాలా మంది థియేటర్లు దూరం దూరంగా భయంగా మెదిలారు. ఏదో Prabhas పుణ్యమాని ఓపెనింగ్స్ వచ్చాయి, లేకపోతే అత్యంత భారీ డిజాస్టర్ గా మిగిలేది. ఇప్పుడైనా ఉద్ధరించబడిందా అంటే అది లేదు. Prabhas ఎంట్రీ, విష్ణు చివరి అరగంట నటన, క్లైమాక్స్ ఎంత బాగున్నా సినిమా అట్టర్ఫ్లాప్ అయింది. ఎంత అంటే సినిమా రిలీజ్ అయిన పన్నెండు రోజుల తర్వాత కూడా నలభై కోట్ల నెట్ట దాటలేదు. వెరసి విష్ణు నష్టాల లెక్కలు తేల్చాలంటే మరింత ఖర్చు గ్యారంటీ. పాపం AkshayKumar కాజల్ శివపార్వతులు ఏంటి, ఆ ప్రీతి ముకుందన్ వెగటు డ్రెస్సులు ఏంటి, కనీసం మోహన్ బాబు అయినా ఆ కొడుకులకి చెప్పొచ్చు కదా అంటూ నేటిజన్లు తిట్టుకుంటున్నారు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.